వైసీపీ అక్రమాలను అరికట్టేందుకు బీజేపీతో చేతులు కలపాలని తిరుపతి బీజేపీ నాయకులు పిలుపునిచ్చారు. వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి అక్రమాలు, దౌర్జన్యాలు పెరిగిపోయాయని, ప్రతి ఎన్నికలలో దొంగ ఓట్లతో గెలుస్తూ వైసీపీ అక్రమ పాలనను సాగిస్తుందని బీజేపీ నేతలు తీవ్ర ఆరోపణలు చేశారు. కనీసం హైస్కూల్ కూడా చదవని వారితో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో ఓట్లు వేయించారని బీజేపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుపతి నగరంలోని రెండు పోలింగ్ బూత్లలో రేపు ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు రీపోలింగ్ నిర్వహిస్తున్నట్లు అధికారులు తెలిపిన నేపథ్యంలో ఈసారి దొంగ ఓట్లకు ఆస్కారం ఇవ్వకుండా ప్రతిపక్షాలు కలిసి రావాలని వారు విజ్ఞప్తి చేశారు.
మిగిలిన వాళ్ళు ఎవరు కూడా లేకుండా చూడడం, ఈరోజు వాళ్ళు విచ్చలవిడిగా రిగ్గింగ్ చేసినటువంటి పరిస్థితిని మనం తిరుపతిలో చూసాం. వీటన్నిటికీ పోలీస్ శాఖ ఖచ్చితంగా పోలీస్ అధికారులందరూ కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ నిన్నటి రోజున వాళ్ళందరూ కూడా అధికార పార్టీకి ఏజెంట్లుగా పనిచేశారే తప్ప ఎక్కడ కూడా వాళ్ళు ఉద్యోగస్తులుగా పనిచేసినటువంటి పరిస్థితి కనిపించలేదు. అనేక దగ్గరల పోలింగ్ సిబ్బందిని భయపెట్టి చేసినటువంటి తీరు అత్యంత బాధాకరమైనటువంటి విషయం. భారతీయ జనతా పార్టీగా నిన్న తిరుపతి అసెంబ్లీలో జరిగినటువంటి ఎన్నికల మొత్తాన్ని కూడా రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
చదువుకున్నాడికి చదువులేనోడికి అందరికీ కలిపి ఒకే న్యాయం. పట్టభద్రులు జరిగిందేమో పట్టభద్రుల ఎన్నిక, ఓట్లు వేసిందేమో చాలామంది ఐదో క్లాసు, ఆరో క్లాసు, ఏడో క్లాసు, కొందరైతే ఏమి చదవలేదంటున్నారు. చదువు అంటే ఏమన్నాడు వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. కొందరు మీడియా మిత్రులు కానీ మేము కానీ ప్రశ్నించినప్పుడు మీ దగ్గర ఏం చదువుకున్నా అంటే సమాధానం చెప్పలేని పరిస్థితి. భారతీయ జనతా పార్టీ పద్దెనిమిదవ తేదీ మేము ఎన్నికల కమిషన్కి మేము రాతపూర్వకంగా ఫిర్యాదు చేయడం జరిగింది.